అక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఇతని మీద అడ్డకోలు వార్తలు రాయడం,
ఈ ఈయనది అప్పర్ హ్యాండ్. అదే. అదే. హ్మ్. ఈయనది అప్పర్ హ్యాండ్ అవుతది. హ్మ్.
పార్టీ పరంగా నెగిటివ్గా రాయిచ్చాము కానీ ఈయన మీద నెగిటివ్గా రాసేవాళ్ళు తక్కువ అక్కడ.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎక్కువగా అంటే సరే మా హైదరాబాద్ నుంచి రాసి పెట్టడం అది వేరు, లోకల్ రిపోర్టర్ల వైపు నుండి ఆ సపోర్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను విన్నదైతే ఈ పాయింట్ జరిగిందట.
హ్మ్.
ఏది మూ వైసీపీ మీదన ఇట్లా నేను ఇట్లా చేయబోతున్నాను మూడు నాలుగు పేపర్ల జర్నలిస్టులకి చెప్పి ఈయనే వాట్సాప్ గ్రూపుల్లో హైలైట్ చేయించుకున్నాను,
అంటే రాజీనామా చేయబోతున్నాననా? లేదంటే రాజీనామా చేస్తానని బెదిరి హ్మ్.
చేయబోతున్నానని ఆల్రెడీ ఈ మాట అన్నాడు, ఈవీఎంల గురించి ఈ మాట అన్నాడు, jagan ఇట్లా నియంత అన్నాడు, ఇవన్నీ కూడా ఈయన చెప్పి రాయించుకుని ఆ తర్వాత అబ్బెబ్బే అప్పుడు jagan పిలిపించాడు.
హ్మ్. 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 ఆహా!
అంటే jagan పిలవనప్పుడు ఇట్లా రాయించుకుంటాడే మరి, లేకపోతే ఈయన పక్కన పెట్టి ఏమైనా మీటింగ్ జరుపుతున్నారేమో, ఇది దీంతో జరిగిందేమో తెలియదు బేసిక్గా.
అప్పుడా? హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఏమో. హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి జ్యోతి వాళ్ళు రాసింది ఏంటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అధ్యక్షుడు పెడతారని నేను ఊరుకోను అన్నాడు.
హ్మ్.
పో నువ్వు తీసుకో ఈ అధ్యక్షుడు అంటే ఊరుకోను అన్నాడు, వద్దన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇంకేం చేయాలి,
అంటే jagan నిర్ణయాలు నచ్చట్లేదా బాలినేనికి ఇంకా? నిజంగా గుడ్ బై చెప్పాలని అనుకుంటున్నారా?
అది ఆయనే చెప్పాలి.
అంటే ఈ ఈ ప్రచారం బట్టి చూస్తే ఆ!
ఇప్పుడు బేసిక్గా ఆయన అయితే మాత్రం నెల నెల ఓ పది కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి బాలినేనికి మొత్తం నడిపించాయి అంటే ఏమన్నా నడిపిస్తాడేమో.
పోనీ. హ్మ్. హ్మ్.
అలా కాకుండా నువ్వు ఖర్చు పెట్టుకుని నడిపించమని నడిపించే రకం కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి పార్టీకి సంబంధించి కార్యకర్తలను కాపాడుకోవడం అది ఆయనకి తెలియదన్న సంగతి మొన్న ఈ మధ్య దాడులు జరిగినప్పుడు, అరెస్టులు జరిగినప్పుడు అంతా అయిపోయిన తర్వాత వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
పోనీ ఆ తర్వాత ఏ న్యాయ పోరాటం చేశాడు ఈయన?
హ్మ్. అవును. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
కాబట్టి హడావిడి ఎక్కువ ఉంది, విషయం తక్కువ ఉంది.
కానీ నిజంగా బాలినేని గుడ్ బై చెప్పేసి వైసీపీకి బయటికెళ్ళిపోయి ఓకే. జనసేనలో చేరినా, ఇంకో చోట చేరినా, ఎందులో అయితే చేరకుండా అయితే ఆయన ఖాళీగా ఉన్నాడు రాజకీయ నాయకుడు కాబట్టి. వైసీపీకి ఏమన్నా నష్టమా?